సమస్యను ఎదుర్కోవడానికి పాపం ఒక కారణమై ఉంది. పాపం రక్షణలోనికి రానటువంటి వాళ్ళు పూర్తిగా దానిలోనే ఉన్నారు. రక్షణలోనికి రానటువంటి వాళ్ళు పూర్తిగా పాపంలోనే ఉన్నారు. అది ఎలా అంటే, క్రియలతో వాళ్ళు చేసినటువంటి పనుల ద్వారా వచ్చిన పాపం, అలాగే పితరుల పాపం. బైబిల్ గ్రంథంలో నిర్గమకాండంలో 20వ అధ్యాయంలో పితరులు చేసినటువంటి పాపం పిల్లల మీదకి ఎలా శాపం అయిందో చెప్పాడు.
నన్ను ద్వేషించు వారి విషయములో 3-4 తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పించుచు నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొని వారిని 1000 తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను.
ఆ దోషం అనేది లేదా పాపం అనేది 4 తరాలకు వెంటాడిద్ది అని చెప్పాడు. అందుకే చాలాసార్లు చెప్తా ఉంటాను, మనం చేసిన పాపం మనతో పోదు, అది మన బిడ్డ బిడ్డ తరానికి కూడా సమస్యగా ఉంటుంది కనుక దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తగా ఉండండి. యేసు ప్రభుని ఎరగని వాళ్ళకి ఈ సంగతి తెలియదు కాబట్టి వాళ్ళు పాపం చేస్తారు, పాపంలోనే బతుకుతారు. అటు వాళ్ళు చేసిన పాపాలకు వచ్చే శాపం, పితరుల ద్వారా వచ్చిన శాపం మొత్తం నెత్తి మీద కూర్చుంటుంది. కూర్చొని చాలా వేదనామయమైన బ్రతుకు బ్రతుకుతూ ఉంటారు. అన్నీ ఉంటాయి, మనశ్శాంతి ఉండదు. అన్నీ ఉంటాయి, అనుభవించలేరు. భయంకరమైన శాపాన్ని ఈడుస్తూ ఉంటారు బ్రతుకులో. ఇది దేవుణ్ణి ఎరగనోళ్ళ సంగతి చెప్తున్నాను నేను. అంటే వాళ్ళకి అశాంతి కారణం, ఆవేదన కారణం, దేవుడిచ్చే నెమ్మది స్వతంత్రించుకోలేకపోవడానికి కారణం పాపం. మరి విశ్వాసుల సంగతి ఏంటి? విశ్వాసులు బాప్తీసం పొందినప్పుడు ఆ పాపాలన్నీ కడిగేసుకున్నారు కదా. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, బాప్తీస్మం పొంది కడగబడ్డ తర్వాత కొంతమంది మళ్ళా ఆ వదిలేసినటువంటి ప్రాచీన జీవితంలోకి ప్రయాణిస్తూ ఉంటారు. ఇటు రక్షణ పొందని వాళ్ళనేమో తరతరాల పాపం, వాళ్ళు చేసిన పాపం పీడిస్తూ ఉంటుంది. రక్షణ పొందిన తర్వాత మళ్ళా పాపంలోకి వెళ్ళినటువంటి వాళ్ళని కూడా మళ్ళా పాపం పట్టుకుంటుంది. రక్షణ పొంది మళ్ళా అక్రమంలో జీవిస్తూ ఉంటే దేవుడు స్పష్టంగా చెప్పాడు, గ్రంథంలో రాయించాడు, మన పాపములను మనం ఒప్పుకొని విడిచిపెడితే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక ఆయన వెలుగులోనున్న ప్రకారం మనం కూడా ఆయనతో పాటు వెలుగులో నడిస్తే ఆయనతో కూడా మనం అన్యోన్య సహవాసం గలవారం అవుతాం గనుక అప్పుడు యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయునని యోహాను రాసినటువంటి పత్రిక మొదటి పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనంలో ఉంది. ఇప్పుడు ఏం చేయాలి? రక్షణ పొంది మళ్ళా పాపంలో బ్రతుకుతున్నోడు ఏం చేయాలి? దాన్ని విసర్జించాలి. ఆయన వెలుగులోనున్న ప్రకారం వెలుగులోకి రావాలి. అంతేగాని చీకటి క్రియలు చేస్తా చీకట్లో బతికేసి ఆయన ముందుకు రావడానికి ఇష్టపడకపోతే వాడు పంది. ఎవరెవరు ఎక్కడెక్కడ ఏమేం చేస్తున్నారో నాకు తెలీదు. రహస్యంలో ఏం చేస్తున్నారో, పబ్లిక్గా ఏం చేస్తున్నారో నాకు తెలీదు. పేరుకైతే రక్షణ పొంది దేవుని మార్గంలో ఉన్నట్టుగా ఉన్నారు, కానీ పర్సనల్ లైఫ్లో, వ్యక్తిగత జీవితాల్లో ఎక్కడో చోట మురికి కొనసాగుతూనే ఉంది. మురికి ఉన్నంత వరకు ఆ దుర్గంధం వెంటాడుతూనే ఉంటుంది. చేసుకోవాలి. కడిగేసుకోవాలంటే ఏం చేయాలి? ఏసయ్య రక్తం దగ్గరికి రావాలి. ఏసయ్య రక్తం దగ్గరికి రావాలి, ఒప్పుకోవాలి, మారు మనసు పొందాలి. నాకు ఇష్టం లేదు తండ్రి ఈ దరిద్రం, ఈ గలీజ్ నాకు వద్దు ప్రభువా అని పశ్చాత్తాపడి మారు మనసును ప్రకటించి ప్రార్థన చేసి ప్రభు ముందు క్షమాపణ వేడుకొని ఆ గలీజ్ అంతా కడిగేసుకోవాలి. ఇది రక్షణ పొందినోడికి చెప్తున్న మాట. అప్పుడు దాని తాలూకు ఫలితాలు ఏవైతే నీ మీద పనిచేస్తున్నాయో, నీ ఇంట్లో పనిచేస్తున్నాయో అవి పోతాయి. సమస్యలు అనేవి, శోధనలు అనేవి, రోగాలు అనేవి, ఇరుకులు అనేవి, ఇబ్బందులు అనేవి అన్నీ ఒకే కారణం చేత రావు. ఈ కారణం చేత కూడా వస్తాయి. మనకు పైత్యం ముదిరి నశనానికి అంటుతున్నప్పుడు మనల్ని లైన్లో తీసుకొని రావాలంటే మరి గుచ్చాలి. మనం చేసిన పాపం తాలూకు ఫలితాన్ని మనకు కొంచెం అందిస్తే అప్పుడు దిగిద్ది నిష. ఏమన్నా అర్థమవుతుందని నేను చెప్పేది? పోతే చేసుకుంటూ వెళ్ళిపోతుంటాం మనం. అందుకని ఏం చేస్తాడు తెలుసా? కొన్నిసార్లు ఆ చేసిన దాని తాలూకు పట్టి నెత్తిన పోస్తాడు, కాస్త అనుభవించాలి. అప్పుడు బాగుంటుంది అన్నమాట. అప్పుడు బాగుంటుందా? భలే. అది మనల్ని వెంటాడిద్ది. మళ్ళా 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 ఆ బురదలో పొర్లాడటానికి కాదు మనల్ని దేవుడు పిలిచింది, రక్తంతో కడిగింది. మనం పవిత్రులమును, పరిశుద్ధులమును, నిర్దోషులమును, నిష్కళంకులమై బ్రతకటానికి దేవుడు మనల్ని కడిగాడు. కానీ మళ్ళా మురికిలోకి పోవటానికి కాదు.
రక్షణానుభవంలోకి వచ్చిన తర్వాత కూడా శోధించబడుతున్నాము, శ్రమ పొందుతున్నాము, ఆశీర్వాదాన్ని అనుభవించలేకపోతున్నామంటే ఎక్కడో రాంగ్ బటన్ నొక్కుతున్నాం, ఎక్కడో దేవునికి ఇష్టం లేని పనులు చేస్తున్నాం. అవి చూసుకొని వాటిని విసర్జించి మారు మనసు పొంది యేసు రక్తాన్ని ఆశ్రయించాలి. ఇది రక్షణ పొందిన వాళ్ళకి. ఇక రక్షణ పొందకుండా ఇక్కడే కూర్చొని ఇంతవరకు మారు మనసు లేకుండా, బాప్తిస్మం అంటే ఏంటో తెలియకుండా, ఆ లోక సంబంధమైన క్రియల్లో, ఆ పాపంలో, ఆ శాపంలో, ఆ తరతరాల పితరుల పాపంలో కూడా కొనసాగుతున్న వాళ్ళకి మరో హెచ్చరిక. నువ్వు చేసిన పాపాలు నీ నెత్తినున్నాయి, నీ పితరుల పాపాలు నీ నెత్తినున్నాయి. ఇప్పుడు ఇవన్నీ కడిగేసుకోవాలి. ఇది దాని రిజల్ట్ ఎలా ఉంటుందో మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. బట్టలు ఉతకడానికి ఒక తల్లి వచ్చేది. ఆమె పేరు చేసి దానికి నెలకింత ఏదో ఇస్తారు. ఓ రోజు నేను వేసుకునే చిన్నప్పుడు 6, 7, 8 సంవత్సరాలప్పుడు నిక్కర్లే కదండి వేసుకునేది. నా నిక్కర్ ఒకటి ఆ రాములమ్మ కొడుకు ఒంటి మీద కనపడింది. మా అమ్మ చూసింది. అంటే పాపం అలవాట్లో పొరపాటుగా పడిందో లేకపోతే తన బిడ్డగా లేక తొడుక్కుందో మొత్తానికి ఏదో అయిపోయింది. మా అమ్మ చూసి, అంటే మా అమ్మని ఏదో పాపం నిందించాలని కాదు, తెలియదు, లోకస్తురాలు కదా అప్పుడు, దేవుని ప్రేమ తెలియదు, లోకస్తురాలు కదా. వాడు రోడ్డు మీద ఆడుకుంటామంటే వాడు ఒంటి మీద నా నిక్కర కనపడింది. నిలబెట్టి గోల గోల చేసి వాడు వేసుకున్న నిక్కర్ని నిలువున విడిపించింది. విడిపించి తీసుకుంది. పాప వాడికి అట్టనే ఇంటికి పోయాడు. వాడు ఏడుచుకుంటా. దేవుడు వాడిని దీవించుగాక. వాడి పేరు మస్తాను, వాళ్ళమ్మ పేరు రాములమ్మ. బాగా కళ్ళారా చూశాను, గుర్తు. అప్పటిదాకా మేము మాకు కొత్త బట్టలు తీసుకొని కుట్టించి తొడుక్కునే పొజిషన్ ఉంది. ఎప్పుడైతే ఈ దరిద్ర పని మా అమ్మ చేసిందో ఇక ఆ రోజు నుంచి వస్త్రాలకు దరిద్రం స్టార్ట్ అయింది మాకు. చివరికి ఏ స్థితికి వచ్చాము మేమంటే, చివరికి ఆ దరిద్రం ఎంతకాలం వెంటాడిందంటే, మేము పెద్దయి మాకు వివాహాలయ్యి ఇద్దరు పిల్లలైనా కూడా వెంటాడుతూనే ఉంది ఆ దరిద్రం. చివరికి ఎట్లాంటి పరిస్థితికి వెళ్ళిందంటే సెకండ్ హ్యాండ్ వస్త్రాలు, 70 రూపాయలు పెట్టి ఒక ప్యాంటు, 40 రూపాయలు పెట్టి ఒక చొక్కా కొనుక్కొని తొడుక్కుని అనుభవించాల్సిన పరిస్థితి. ఇది పాపం కదా. సరే, ఇష్టపడి వేసుకుందో లేకపోతే గతి లేక వేసుకుందో, వేసుకుంది, అయిపోయింది. వాడు ఒంటి మీదకి వెళ్ళిపోయింది ఆ వస్త్రం, దాన్ని తీయొచ్చా? తెలియదు అది పాపం అని, కానీ అది వెంటాడింది మమ్మల్ని. కొన్ని సంవత్సరాలు వస్త్రాలకు వస్త్రహీనత అనే దరిద్రతను అనుభవించాం. గుర్తుపెట్టుకోండి, వెంటాడింది అది. మీలో కొంతమంది అట్లాంటి పనులు చేశారేమో, కొంతమంది విషయంలో నిలువున నోటికాడి లాగేసుకున్నారేమో. ఏముందలే అనుకుంటాం, మంది మనకు న్యాయమే అనిపించింది, కానీ అక్కడ కేసు రాస్తాడు, కేసు రాస్తాడు. ఆశ్చర్యం చెప్పనా, చాలా సంవత్సరాల క్రితం ఆ మస్తాన్ అనేవాడు పెరిగి పెద్దయి నాకు కనపడ్డాడు. వాడు నంబర్ 1గా ఉన్నాడు, వాడు జంజావృతంగా ఉన్నాడు, బాగా దీవించబడ్డాడు వాడు. చివరికి ఎవడో తొడుక్కొని వదిలేసిన వాటిని డబ్బులిచ్చి కొనుక్కొని తొడుక్కునే అధోగతి మాకు పట్టింది. మీరు ఊహించండి, ఇది చిన్న విషయం అంటారు ఇది. అందుకే చెప్తున్నా, మనం చేసే పాపాలు ఏముందిలే అయిపోయినాయిలే అనుకుంటాం, మొత్తం కేసులు రాసి ఉంటాయి ఆడ. మరి ఇప్పుడు ఈ దరిద్రత ఎప్పుడు పోయిందయ్యా మాకని అడగండి. ఈ శాపం ఎప్పుడు పోయింది, ఈ పాపం ఎప్పుడు పోయింది అంటే, మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తమైన బాప్తిస్మం పొంది యేసు రక్తములో పాపాలు కడిగేసుకున్నాం చూడు, అప్పుడు పోయింది ఈ శాపం. ఏముందిలే అనుకుంటారు. నేను చెబుతున్నాను, తల్లిదండ్రులు లేని పిల్లల ఉసురు, విధవరాండ్ర ఉసురు. కొంతమంది కళ్ళు లేని వాళ్ళని ఆట ఆడుతూ ఉంటారు, కళ్ళు లేని వాళ్ళని ఆడుకుంటూ ఉంటారు, అది పాపమే. వినపడని వాళ్ళ ముందు వాడికి వినపడదు కదా అని వాడిని తిడతా ఉంటారు, అది పాపమే. పరభాష మనిషి ముందు వాడిని తిడతా ఉంటారు కొంతమంది, అంటే మన భాష వాడికి అర్థం కాదు కదా అని పాపం పరభాష వాడిని తిడతా ఉంటారు. ఇవన్నీ లిస్టు పెడితే ఎన్ని వస్తాయో. అయితే ఇవన్నీ కేసులు కాదనుకుంటాం మనం, సరదాగా కొట్టేస్తాం, కానీ మొత్తం కేసులే. ఈ దరిద్రం అంతా ఎక్కడే దరిద్రం అక్కడే పెట్టుకొని, అరే నువ్వు మారు మనసు పొందయ్యా అంటే పొందకుండా, బాప్తిస్మం పొందా పాపాలన్నీ కడిగేసుకొని ఫ్రెష్ అవ్వయ్యా అంటే అవ్వకుండా, ఏందండి నేను చర్చికి వస్తున్నాను కానీ నాకేందండి, నాకేం మనశ్శాంతి లేదు, నాకేం అంటే ఎట్లా ఎట్లా?
పాపాలు ఒప్పుకోవాలి. ఇక ఆ దరిద్రపు జీవితంలోకి వెళ్ళకూడదని తీర్మానం చేయాలి. మారు మనసు పొందాలి, పొందాలి. బాప్తీసం పొందినప్పుడు ఏం జరిగిందో తెలుసా? మనం ఇక యేసయ్య చేతుల్లోకి వెళ్ళిపోతాం. ఆయన తన రక్తముతో మనల్ని నిలువెల్లా కడిగి పరిశుద్ధపరుస్తాడు. తరతరాల శాపం, మనం చేసిన చేష్టాల ద్వారా వచ్చిన దరిద్రం మొత్తం అక్కడ శుద్ధీకరణ చేయబడింది.